కెమెరా పెట్టి రికార్డ్ చేయండి.
హైట్ తీ, హైట్ తీ.
ఇటు రావాలి అందరూ, అందరు ఇటు పక్క వచ్చి, అందరు ఇటు పక్క వచ్చి.
కెమెరా బయట రాజు.
అది కొంచెం హైట్ తీ, లైట్.
అందరు ఇటు వచ్చేయండి.
రాజు.
అన్నా.
లోపల యాక్షన్ చెప్పేది.
నేను నేను రోల్ చేస్తున్నా.
లెవెన్ వేసి రోల్ చేయి. మన కెమెరా కెమెరా
లైట్ లైట్ ఆన్ చేయొచ్చు కదా.
ఆ చేస్తున్నా, అప్పుడే అయిపోయింది.
వెళ్ళరా?
వెళ్తా.
ట్వంటీ ఫైవ్ రోల్ చేసి.
రే రే స- మన కెమెరా వెళ్ళు.
కెమెరా.
వెళ్ళు, ఊరుకుంటే వెళ్ళు.
ఇంకా లేపుతావా?
ఆయన ఆయన కోసం
నీదా ఫోను?
ఆ, ఉమ్.
పక్కన పెట్టి ఆర్టిస్టులకి ఇచ్చేయండి.
ఇది షాడో పడుతుంది.
నువ్వు లేవులే. ఓయ్ తమ్ముడు.
అసలే ఆమె
అన్నా అన్నా అన్నా, ఫీల్డ్ ఫీల్డ్ వెళ్ళన్నా, అక్కడికి వెళ్ళన్నా నువ్వు. లెవెన్ ట్వంటీ లెన్స్ ఆన్ చేయి, కెమెరా ఆన్ చేయి.
Twenty five.
మొత్తం అందరూ వచ్చి లెవెన్ లెవెన్ వేసి రోల్ చేయి.
ట్వంటీ ఫైవ్ ఆన్ చేయి.
లైట్ ముందు సైడ్ ఈ సైడ్కి వచ్చేయండి అన్న. ఆ లైట్ ముందు వద్దు. ఫుల్ బ్రైట్ లైట్లు అవే.
అన్నా అన్నా అన్నా, బ్రో బ్రో, బ్యాక్.
ఎందుకమ్మా నీకే పెడతారు?
ఆన్ చేసావా? కెమెరా ఆన్ చేసారా? ఫస్ట్ ఫోకస్ పెట్టి ఆన్ చేయండి.
వద్దంట్లే. ఓకే.
తమ్ముడు.
హ్యాపీ బర్త్డే చెప్పండి బాయ్.
Happy new year. అదే అగ్గిపెట్టి అగ్గిపెట్టి సిగరెట్ ఎవరికి వెళ్తారు?
ఇదే షార్ట్ లో కొనాడితే ఎవడు ఇవ్వడు. అందరూ
ఓయ్ సెల్తీ తమ్ముడు.
ఆయన అందుకే
అక్కడ ఉండొత్తే నువ్వు అడ్డంగా మాకు ఫీల్ తప్ప ఏం లేదు. వెనక్కి వస్తే అందరూ వస్తుంది.
అన్నట్టుగానే చేస్తున్నాం. అది మీద
మీద పడుతుంది.
ఏం కాదు, ఏం కాదు, అదే అవుతుంది.
Happy new year.
Happy new year.
Twenty twenty four.
అది
అది కూడా కట్ చేసేయండి, అదే చేస్తా. కట్ చేయండి.
చందు పిలవమ్మ చందు.
నేను ఉన్నట్టే.
ఆ, చందుని పట్టుకున్నా సరిపోయింది.
ఆ. ఇక పూజ చేస్తున్నాం మనం.
ఏమో గట్ల తగాదాలు వస్తే పెట్టుకోండి అమ్మా, అత్త కోడలు తినిపించుకోండి.
చాలే.
చాలు.
బొక్క ఆఫ్ చేయి.
మేమందరం పెట్టొద్దా?
చాలు చాలు అది.
శ్రీకాంత్, అది కాదు కోరుకోవాల్సింది. Next year twenty twenty five కూడా మనందరం కేక్ కట్ చేయాలి.
ఈ కాల్ షీట్ పెట్టినందుకు నన్ను సంవత్సరం
కాల్ షీట్ పెట్టమంటా. ఎన్ని జనమంది వచ్చేస్తుంది? ఇది మన పలికే బంగారమే కేక్ కట్ చేయాలి అంటే నెక్స్ట్ ఇయర్ ఈ రోజు కూడా మనకు ఉండాలి ఇది.
ఈ అమ్మాయి ఈ అమ్మాయి కొన్ని అలాంటి ఆశలు.
ఆ. నాకు ఉన్నాయి.
Ready ready.
ఆ, కేక్.
మన వాళ్ళు పెట్టినప్పుడు రోల్ చేయాలి. ఆపిరా.
అందరూ కట్ చేయండి.
ఆ, సరే సరే కట్ చేసి పెడతాం.
ఓకే.
అందరూ.
అయ్యయ్యో, సరే ఇది
ఇంకొద్దు కేకులు.
నీ కేక్ నువ్వు పట్టుకెళ్ళమ్మా. ఈ కేక్ తీసుకెళ్ళి అందరు కటింగ్ చేసి.
ఏమో ఫోటో తీద్దామా? అనే ఇంకో ఫోటో.
ఇలా పని చేసుకోవాలి మనం.
కేక్ తీసి దిగండి. ఏ, ఏ, ఈ కేక్ వద్దు, చాలు పెట్టాలు.
చాలు పదండి.
చాలు చాలు చాలు
చాలు.
చాలు చాలు చాలు.
మన బర్త్డే కాదు రండి.
టిష్యూ ఇవ్వమ్మా.
అరే రే, కెమెరా లోపల రా నాయనా, నువ్వు. ఛీ, లైట్ ఆపే.
ఇంకో కేక్
మొత్తం
ఆ, ఆ, మొక్క మొక్క నాకు మొక్క ఎట్టండి ప్లీజ్.
ఏ ఒక ఫోటో తీసుకున్నాను. ఏ తమ్ముడు, ఒక ఫోటో తీయండి ఫోన్లో.
కాదు, తర్వాత తినిపించుకుంది పోనీ.
అనే ఒక ఫోటో, అనే ఒక ఫోటో.
రే నీ ఫోన్ ఐఫోన్ ఐఫోన్ తీ.
రండి అందరూ.
నువ్వు తీవయ్య బాబు, నేను ఫోన్తో తీస్తాను ఆల్రెడీ.
తీసేయాలి. ఇది తీసేయండి, పొద్దున్న తినిపిస్తాను.
నన్ను ఫోటోగ్రాఫర్ లాగా తీ.
మేడం, ఒక ఫోటో తీసుకున్నాను.
తీ.
సార్ని ఒకసారి రమ్మను.
ఏ కీర్తి తర్వాత.
నాన్న.
ఈ లైటర్ ఎవరిది?
కాస్టమర్ అన్నది, కాస్టమర్ అన్నది.
నాని పారిపోయాడు.
తినేయమ్మా. ఫోటోకి ప్రాప్తి లేదా? వచ్చేయండి.
ఓకే బాబు ప్రొడక్షన్.